కోడ్ ఉన్నాయి, ఇప్పుడు కూడా ఎలక్షన్ కోడ్ ఉన్నాయమ్మా. ఐదు వందలకి గ్యాస్ సిలిండరు, కరెంట్ బిల్ అయితే కట్టలేవు కదా, కట్టకండి. Current bill free, bus free తెలుసు కదా. పోతున్నావా బస్సులో ఎప్పుడైనా?
అలవాలేదు ఇంతవరకు.
ఆ, పోండి ఎప్పుడైనా పోండి, బస్సు ఫ్రీ ఫ్రీ ఉందని తెలుసు కదా.
ఫ్రీ ఉందని తెలుసా?
తెలుసు.
ఆ, అదే అంటున్నా, bus free, current bill free, gas cylinder ఐదు వందలకే. రుణం అది ఆ, భూమి పోయిన పైసలు తెచ్చిండ్రా ఏమన్నా?
Crop loan.
Crop loan గిట్ట
ఉండదు, తెచ్చినొచ్చు.
అవన్నీ మాఫీ అవుతాయి.
మాఫీ అయితే కట్టే అవసరం లేదు ఇక.
కాబట్టి ఈసారి కాంగ్రెస్ పార్టీ చేతు గుర్తుకు ఓటేసి రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసుకుందాం, సరేనా? పక్కా. చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మన ఓటు, మన ఓటు.
ఆరు గ్యారెంటీలు ఇస్తామని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారెంటీల్లో ఐదు గ్యారెంటీలు ఇప్పటికీ నెరవేర్చింది.
అంటే వెయ్యి వెయ్యి చిల్లర వస్తాయేమో ఒక్కొక్కరికి.
మరి మనకు ఎన్నికల కోడ్ ఉన్నందువలన మన ఒక సిలిండరు మాత్రం వస్తలేదు. సిలిండర్ అంతటా వస్తుంది, మనతో మాత్రం వస్తలేదు.
సరే సరే.
మరి ఇటువంటి మంచి స్కీములు తీసుకొచ్చిన కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు. మరి అదేవిధంగా ఈసారి వంశీచంద్ రెడ్డి గారిని ఎంపీగా అభ్యర్థిగా
కాంగ్రెస్ పార్టీ అను వంశీచంద్ రెడ్డి
చేతి గుర్తు నుంచి నిలబెట్టారు. మనం ఆయనని అధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాం.
చేతి గుర్తు కోటేసి ఓటేయండి. చేతి గుర్తు.
జై కాంగ్రెస్.
నడు నడు. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే.
స్టార్ట్ చేయి, మళ్ళీ చేయి ఫస్ట్కి.